Hello hello, please give me recall.
Call. Okay.
Hello hello.
Okay okay, wait wait. Where are you from?
I'm from Kerala.
Kerala. Kerala Kutti.
நானும் S J Suryah, Selvaraghavan, Karunakaran, Gautham Menon எல்லாரும் கூட ரூம்மேட்ஸ் தானே.
Number four, wait wait.
What?
Wait.
గుంట మంచి పొంగు మీద
పొంగు మీద ఉంది.
What did you say?
Nothing nothing.
Hello.
Nothing nothing.
Telugu
ఇప్పుడు ఏం చేయాలంటే టెన్షన్ పడకు మామ ప్లీజ్.
ఏదో అన్నారు ఏంటి?
ఆహా లేదు.
రావట్లేదే.
నేను విన్నాను.
ఏం లేదు, సారీ సారీ.
అయిందా? బాగైందా?
తెలుగు వచ్చా మీకు? కేరళలో
కేరళ అయితే తెలుగు రాకూడదని రూల్ ఉంది.
నాకు
ఏం కావాలి?
ఏమొద్దు అంటే
రావట్లేదే.
మాటలు వస్తలేదు.
Bila you change, you change Bila, నువ్వు మారిపోయావు.
అవును, మీ నేమ్ ఏంటి?
స్వీటీ.
స్వీటీ, అందుకే నా వాయిస్ ఇంత స్వీట్గా ఉంది.
మీ నేమ్ ఏంటి?
నా నేమా? నా నేమ్ ఇంకా పెట్టుకోలే.
ఎందుకు?
మా అమ్మ ఏమనిందంటే ఏమన్నా మంచి అందమైన అమ్మాయి కనపడితే వాళ్ళ చేతలు పెట్టుకోరా అన్నది. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, ఏం పెట్టుకోమంటారు?
అవునా?
చెప్పండి, ఏం పెట్టుకోమంటారు?
తెలుగులో నాకు ఫేవరెట్ హీరో ప్రభాస్. ప్రభా.
బా
నైస్ నేమ్.
మీరు పెట్టారుగా బాగానే ఉంటుంది.
అవునా? ఆహా.
సిగ్గేస్తుంది మీతో మాట్లాడుతుంటే.
ఎందుకు?
అదే ఒక అందమైన అమ్మాయితో మాట్లాడడం అంటే కష్టం కదా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలో.
చూడలేదు కదా, నేను అందంగా ఉంటాను మీకు ఎలా తెలుసు?
అంటే లైక్ అంటే వాయిస్ రీడింగ్ లాగా నాకు, అంటే ఫేస్ రీడింగ్ లాగా నాకు వాయిస్ రీడింగ్ వచ్చు అనమాట. అంటే వాయిస్ బట్టి చెప్పేస్తా ఎలా ఉంటారా అని. సో మీ వాయిస్ బాగుంది కాబట్టి మీరు బాగుంటారు.
అవునా? నెంబర్ త్రీ, మీకు ఈవెంట్ నచ్చిందా?
ఈవెంట్ ఇదివరకు నచ్చలే, మీతో ఆడుతున్నాగా. ఈ మ్యాచ్ ఏదో కొంత సంథింగ్ స్పెషల్ ఉంది, అంటే ఈవెంట్ నచ్చింది ఈ మ్యాచ్ వరకే.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అవును, మీకు తెలుగు ఎలా వచ్చింది ఇంత బాగా?
నాకు తెలుగు ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే, అలా వచ్చా?
చాలా బాగుంటారు.
మీలాగుంటారా?
నాకంటే బాగుంటారు.
మీ దగ్గర టోకెన్స్ ఉన్నాయా?
ప్రాణం ఇచ్చేత్తా, ప్రాణం ఇచ్చేత్తా.
గన్ తీసుకుంటా. ఎం ఫోర్ వన్ సిక్స్.
టోకెన్స్ లెక్క ఇస్తారా అండి?
టోకెన్స్ చాలు, ప్రాణం వద్దు. మీరు చాలా మంచి వాళ్ళ ఉన్నారు.
నేను చాలా మంచివాడిని, నిజంగా మంచిగా నేను. మా ఊరు నన్ను మంచోడా మంచోడా అని పిలుస్తారు తెలుసా?
మాకు తెలుసులేరా.
అవునా?
నిజం.
మీరు భలే మాట్లాడుతున్నారండి.
షిట్, ఫీల్ అయిపోయిందండి, ఫీల్ అయిపోయిందా అండి? భుజాలు ఎక్కుతారా? తీసుకెళ్తా.
నన్ను మొయ్యలేరేమో.
నువ్వు గుద్దేద్దామని ఎనిమిగాడా, ఎనిమిగాడు గుద్దేద్దామని.
ఫుల్ ఎనిమీస్ ఉన్నారు, జాగ్రత్త.
ఇలా రండి, నాకేమవుతుంది, మీరున్నారు కదా పక్కన. ఏ ఎక్కడి నుంచి? ఉరి అమ్మ, బ్యాక్, మీ బ్యాక్. టో టోకెన్ చేస్తారా? ఎంఫోర్ అనుకుంటా.
హలో,
టోకెన్ చేస్తారా? ఎంఫోర్ అనుకుంటా.
నా దగ్గర గన్ ఉంది, రండి ఇస్తా. నా దగ్గర ఎం ఫోర్ వన్ సిక్స్ ఉంది, రండి ఇస్తాను.
ఏంటి మీకు?
మీరున్నారు కదా,
<laughs> చాలు
తీసుకోండి
చాలండి.
తీసుకోండి,
ఏ ఎన్నొద్దు ఎన్నొద్దు, ఎన్నొద్దు, తీసుకోండి తీసుకోండి. నాకు ఎంఫోర్ ఒకటి చాలు.
పర్లేదు.
కాదు, హ్యాపీనెస్ ఎన్ని లెటర్స్ అండి?
ఎయిట్.
నా హ్యాపీనెస్ ఫైవ్ లెటర్సే. స్వీటీ.
అవునా? మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు మ్యాగ్నెట్ మింగేశారా?
లేదు, ఎందుకు?
అంటే ఇంత అట్రాక్టివ్ గా మాట్లాడుతున్నారు కదా.
నాకు కేరళ కుట్టీస్ అంటే చాలా ఇష్టం తెలుసా.
ఎందుకు?
ఏమో హెయిర్ అలా హెయిర్ అలా రింగులు రింగులుగా ఉంటుంది, ఎందుకు అలా?
అంటే మేము ఆయిల్ ఆయిల్తో అంటే కొబ్బరి నూనెతో ఫుడ్ తింటాం. కోకోనట్ ఆయిల్తో మా ఫుడ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం.
కొబ్బరితో ఫుడ్ తింటారా? ఇంకా మీద నేను తింటా అలా,
ఎందుకు?
మీరు తింటున్నారుగా అందుకు.
కేరళ రండి, నేను చేసి పెడతాను
ఏంటిది
ఫుడ్.
ఫుడ్డా?
మీ ఫేవరెట్ ఫుడ్.
ఇలా ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి, ఇలా వచ్చేయండి.
ఎందుకు?
కవర్ కవర్ ఉంటుంది, ఎవరు చూడరు మనల్ని. ఇంకేంటి సంగతులు?
చెప్పాలి.
హీరోయిన్స్లో మీ ఫేవరెట్ ఎవరు?
అనుపమ.
ఆహా, నాకు స్వీటీ.
మీకు?
మళ్ళీ వేస్తాడు.
హీరోయిన్ కాదు కదా.
ఏమో నాకైతే మీరే హీరోయిన్.
అబ్బో.
బాటుగాడు.
వాడు బాట్ కాదు, మీరు ప్రో ప్లేయర్.
అవునా? ఎక్కండి ఇలా మీకు
ఇప్పుడు ఎవరు ఎవరితో ర్యాండమ్‌గా నేను ఇంత బాగా మాట్లాడలే. చాలా బాగా మాట్లాడుతున్నారు.
అంటే మ్మ్.
రావట్లేదే.
కాదు, ఈరోజు నా జాతకంలో ఒక ఒక ఏంజల్ లాంటి అమ్మాయిని కలుస్తానని రాసుందంట, కానీ నమ్మలే.
ఎందుకు?
ఇప్పుడు అర్థమవుతుంది జాతకాలు నిజాలు ఉంటాయా అని.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
మీరు తెలుగు మూవీస్ చూస్తారా?
ఆ! చూస్తాను.
ఏ మూవీ అంటే ఇష్టం?
'బాహుబలి'.
బాహుబలి. అందులో మీరు దేవసేన అయితే నేను బాహుబలి.
అవంతికగా ఉంటాను మీకు.
అయితే అట్టయితే నేను చిన్న బాహుబలి.
ఆటగాడు మామూలు ఆటగాడు కాదు.
ఆ, అదే సాంగ్ ఉంటుందిగా, పచ్చబొట్టేసిన, ఆ సాంగ్ అంటే ఇష్టం తెలుసా నాకు?
ఎందుకు?
ఎందుకంటే దాంట్లో చిన్న బాహుబలి తమన్నా ఏదో చేస్తుంటారుగా.
आ, प्यारी समझ गई।
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.